అలాంటప్పుడు చదివి ఏది మంచి ఏది చెడు అని మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? ఇప్పటివరకు చాలా చట్టాలు చేసేశారు కదండి, చాలా సవరణలు జరిగిపోయాయి కదండి సమాజంలోని. ఏదో మీరు ఎప్పుడు చూసినా పురాతన కాలం నాటి సతీ సహగమనం అని అంటున్నారు, లేదంటే బాల్య వివాహం అంటున్నారు. మరి వీటన్నిటినీ కూడా సంస్కరించేసాం, వీటన్నిటిని కూడా మార్చేసుకున్నాం, ఇప్పుడు కొత్త పద్ధతులు వచ్చేసాయి, ఇప్పుడు అటువంటివి ఏమి సమాజానికి అవసరం లేదు, ఈరోజు అంతా ఆధునిక యుగంలో ఉన్నాము అని చంకలు కొట్టుకుంటున్నారేమో. <laughs> నా ఈరోజు రాకెట్ యుగంలో అడుగుపెట్టిన మనిషి నేటికి భారతదేశంలో ఇంకా మనిషికి సంస్కరణ జరగాలి. ఎలా అంటారా? చెబుతాను ఎగ్జాంపుల్. ఊరకనే నేనేం మాట్లాడను కదా. ఎన్నో సంస్కరించబడ్డాయి. నాకు ముందు మాట్లాడిన తమ్ముడు చదివాడు మీకు. ఎన్నో చట్టాలు చేశారు బ్రిటిష్ వాళ్ళు, బాల్య వివాహాలు, సతీ సహగమనాలు, ఇలాంటి దురాగతాలు, సామాజిక దారుణాలు, అధర్మాలు, వీటన్నిటిని కూడా సవరించి చట్టాలు చేసేసాం. ఇప్పుడు అందరికీ సమానత్వ హక్కు వచ్చేసింది. బిఆర్ డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మన దగ్గర ఉంది. కానీ రాజ్యాంగంలో రాసినట్లుగా ఈరోజు మనలో నిజంగా సమానత్వం ఉందంటారా? <laughs> ఆలోచించాలి కదా. అంటే ఇంకా ఈ ఆధునిక సమాజానికి కూడా సంస్కరణ అవసరమా? అవసరం, సంస్కరణ అవసరం. ఇప్పుడేంటండి ఈ 21వ శతాబ్దంలో ఇంకా మాకు సంస్కరణ ఏంటండి అనుకుంటున్నారా? ఈ దేశంలో ఉన్న ఎన్నో దురాగతాలు, దురాచారాలు ఏమండి కొట్టివేయబడ్డాయేమో, మాన్పివేయబడ్డాయేమో, కానీ నేటికి కొనసాగుతున్న దురాచారాన్ని చెప్పమంటారా? చెబుతా. స్టిల్ now భారతదేశంలో ఎప్పటికీ ప్రాణం పోసుకుని సజీవంగా ఉన్న ఒక దారుణమైన వ్యవస్థ, it's a system, it is nothing but caste system, కుల వ్యవస్థ. అవునో కాదో మీరు ఆలోచించండి, నేను చెప్పే మాటలు నిజమో కాదో. భారత రాజ్యాంగ ప్రకారంగా everybody are equal in the eyes of law, అంటే అందరూ సమానం చట్టం ముందు, రాజ్యాంగం ముందు, పెద్దవాడైనా చిన్నవాడైనా. ఓకే, శిక్షలు వేయటంలో సమానత్వం ఉంది, హక్కులు సాధించడంలో సమానత్వం ఉంది. కానీ ఇంకా సమాజంలో నుంచి దుష్ట సంబంధమైన అరాచకమైన కుల వ్యవస్థ వేళ్ళూని ఎప్పటికీ మహావృక్షంగా మారిపోయిందండి. కుల పిచ్చి లేదా? మన దేశంలో కులాల పిచ్చి లేదా? కులాల పేరట దారుణాలు జరగటం లేదా? మనుషులను ఒకరినొకరు నరికి చంపటం లేదా? గుర్రం మీద ఎక్కి తిరిగేటట్టండి నార్త్ ఇండియాలో. ఏమండి, ఏం గుర్రం ఎవడి తాత సొత్తు? గుర్రం అందరిది. నచ్చినవాడు గుర్రపు స్వారీ నేర్చుకున్నాడు, ఎక్కుతాడండి గుర్రం. ఆ డబ్బులు పెట్టి గుర్రం కొనుక్కున్నాడు, గుర్రపు స్వారీ చేయడానికి వాడు గుర్రం ఎక్కాడు. అందుకు వాడిని దారుణంగా చంపేశారండి.
ఇలాంటి ఒకటా రెండా ఉదంతాలు ఎప్పటికీ కూడా గ్రామ బహిష్కరణలు ఈ రోజున్న పట్టణాల సమాజంలో కూడా ఇంకా మీదే కులం, మీరెవరండి అని అడుగుతారు. మీరెవరండి అంటే మనిషిని, ఇంకెవరు, ఎవరండి అంటే ఏం చెప్పాలి, అడ్రస్ ఏమండి? అదేనండి మీరెవరండి, నేను ఏమండి నేను ఒక సాధారణమైన మనిషినండి, సగటు మనిషిని.
ఒంగోలులో మొట్టమొదటి.
అది కాదండి, మీరు మనిషి అని మాకు అర్థమవుతుందిలేండి, ఇంతకీ మీరెవరండి అంటే అడుగుతున్న ప్రశ్నకి ఇంకా జవాబు ఉందా? ఉంది. వాడు అనుకున్న జవాబు ఇంకా రాలేదు మన దగ్గర నుంచి. అంటే ఏంటి, ఏ కమ్మ కాపు కులము ఏమండి, ఏ మాలా మాదిగో చెప్పేయాలి. అంతవరకు మన మనశ్శాంతి ఉండదు. అంటే ఆ కులాన్ని చెప్పేస్తే ఈడు నావాడా కాడా ఈ డిసైడ్ అయిపోతాడు, అంతే కదా. ఇంతకీ ఈడు మనోడా బయటోడా, ఇడు మన కులపోడేనండి. చివరికి ఈరోజు ఓటింగ్, ఈ దేశంలో ఓటింగ్ జరగాలన్న నిలబడే నాయకుడు, ఒరే మన కులపోళ్ళందరూ ఎక్కడరా ఎక్కువగా ఉన్నారు అడుగుతాడు ఈ సిగ్గులేనోడు, ఈ సిగ్గులేనోడు. ఏమండి, I'm an Indian, ఎవరికి భయపడకుండా రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కును బట్టి సమాజాన్ని సంస్కరించడానికి దేవుడిచ్చిన హక్కును బట్టి ధైర్యంగా మాట్లాడతాను. ఎవరికి భయపడాలి? ఇది కేవలం డైలాగులు అనుకున్నారండి చెప్పడానికి అవి. నా వేల మంది ప్రజల మధ్య ఈ సమాజాన్ని సంస్కరించడానికి దేవుడు నాకు ఇచ్చిన బైబిల్ హక్కుతో నేను మాట్లాడే అంశాలు ఇవి. అడగట్లేదా రాజకీయ నాయకులు? ఒరే మనోళ్ళంతా ఎక్కువగా ఎక్కడున్నారా, అక్కడ మాకు సీట్ ఇవ్వండి. పార్టీ టికెట్లు కూడా ఎమ్మెల్యేగా ఎంపీగా గెలవాలి అంటే ఏమంటే వీడి కులపోలు అందరూ ఎక్కడున్నారు, అక్కడ నిలబెట్టండి, అక్కడ వీడి కులపోలు వీడికి ఓట్లు వేస్తారు. జరగటం లేదా? ఇది దురాగతం కాదా? ఇది దురాచారం కాదా? ఇది పోయిందా సమాజం నుంచి? దీన్ని ఎవడండి పారద్రోలుతున్నాడు? మనుష్యుల్లో అనైక్యత. ఏమనంటే మా ధర్మాలు చెప్తున్నాయండి. ఏం చెప్తున్నాయి? నాలుగు చెప్పారండి పనికిరాని వ్యవస్థలోని. ఎక్కడి నుంచి ఒకడు పుట్టాడట, ఎవడాడు? బ్రాహ్మణుడు. ఏమండి ఇంకోటి ఎక్కడి నుంచి ఇంకోటి పుట్టాడట, who is he? క్షత్రియుడు. ఇంకోటి పొట్టలోంచి వచ్చాడట బయటికి, ఆడెవడో? <laughs> వైశ్యుడు. అంటరాని వాడు కింద కాళ్ళ నుంచి వచ్చాడు, ఆడెవడో? శూద్రుడు. ఇలా మానవ జాతిని నాలుగు తెగలుగా విడదీసి మేము అగ్రకులాలకు చెందిన వాళ్ళు, మీరు నిమ్న జాతికి చెందిన వాళ్ళు అని అనుకోవటం లేదా ఈరోజు? ఏదో ఒకప్పుడు అగ్రకులాల వాళ్ళు తిరిగే వీధుల్లోంచి వీళ్ళు తిరగకూడదు, వాళ్ళు తాగే నూతుల్లోంచి నీళ్లు తాగకూడదు అని అంటరానితనం ఉంది, దాన్ని అంతా మేము ఇప్పుడు నివారించేసామని చెప్పుకుంటున్న వాళ్ళు కులాల పేరట ఏమంటే ఈ కులపోడు మరొక కులపోడు పెళ్లి చేసుకోవడానికి ఇష్టం ఉండదండి. ఎందరో సినీ యాక్టర్లు వాళ్ళ పిల్లలు ఇతర కులాలకు సంబంధించిన వాళ్ళ వివాహం ప్రేమించారని చెప్పి బలవంతంగా విడదీసేసిన సందర్భాలు ఉన్నాయి. అది మీకు తెలుసు, పేర్లు చెప్పనులేండి, ఎందుకంటే మీకు జీకే ఎక్కువ, జనరల్ నాలెడ్జ్ చాలా ఎక్కువ.
మనకు బైబిల్ జ్ఞానం కన్నా లోకంలో జరిగే జ్ఞానం మనకు బాగా తెలుసు, మన మట్టి బుర్రకి కదా. విడదీసేయాలంతే, చంపేయాలంతే. ఏమంటే తెలంగాణ రాష్ట్రంలో కన్న కూతురికి ప్రేమించింది, ఎవడు ప్రేమించిందండి. ఏమంటే ప్రేమించడం తప్పు కాదండి. మంచివాడైతే, నచ్చితే, మనసుకు నచ్చిన వాడైతే ప్రేమించింది. నానా నేను ప్రేమిస్తున్నానని చెప్పింది. సరే, మొత్తానికి ఒప్పుకోలేదు, వివాహం చేసుకుంది, ప్రేమ వివాహం. పాపం ఆ కుటుంబం వాళ్ళు క్షేమంగా చేరదీసింది. ఏమంటే కోడల్ని కొడుకుని జాగ్రత్తగా చూసుకుంటుంది. అప్పుడు సుపారీ ఇచ్చాడండి ఎవడికో. సుపారీ దేనికి? మా అల్లుణ్ణి నరికే, నరికే మా అల్లుణ్ణి. ఎందుకండి నరికేమన్నారు? నా కులపోడు కాడు వాడు, వాడు నా కులానికి సంబంధించిన వాడు కాడు. మరి ఇప్పుడు ఆమె గర్భంలో పెరుగుతున్న శిశువు అప్పటికి నిండు చోళాలండి, ఆ తల్లి నిండు చోళాలు నిర్దాక్షిణ్యంగా చంపేశారండి. అది మీకు తెలుసు. ఇలాంటి ఉదంతాలు ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి ప్రతి రాష్ట్రంలో. అది తెలుగు రాష్ట్రమా, తెలంగాణ రాష్ట్రమా, కేరళ రాష్ట్రమా, ఉత్తర భారతదేశంలోని యూపీయా, ఎంపీయా, ఎనీ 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 స్టేట్, ప్రతి చోట ఉంది ఈ దురాచారం. సంస్కరించొద్దా దీన్ని? చెప్పండి. అంటే ఇలాంటి వాటికి సంస్కరణలు వద్దా? వద్దు. ఎందుకంటే చట్టాలు కూడా రాజీలు పడిపోయాయి, ప్రభుత్వాలు కూడా రాజీ పడిపోయింది. దేంతో? దేంతో? కులంతో, కులంతో. అందుకే చూడండి అప్లికేషన్లు, ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగానికి అప్లికేషన్ కావచ్చు, ఒక మన పిల్లాన్ని బడిలో చేర్చడానికి అప్లికేషన్లు కావచ్చు, ఆ కాలంలో ఏముంటుందో తెలుసా అండి? Name, religion, father's name, mother's name, ఇంకోటి ఏముంటుంది? కాస్ట్, కులం. ప్రభుత్వం అడుగుతుందండి కులం. ఎందుకు అడగాలి? ఎందుకు అడగాలి ప్రభుత్వం కులాన్ని? అంటే ప్రభుత్వాలు కూడా కావాలా కులాలు? కావాలి, మరి కావాలి. ఏమండి, మన ఆది తండ్రి ఉన్నాడే యాడమ్, మనమంతా ఒకరి నుంచి వచ్చిన వాళ్ళం. భూమి మీద ఈ రోజున్న మనుష్యులందరూ కూడా ఎవరి నుంచి వచ్చిన వారో, ధర్మాలు గ్రంథాలు మేము చాలా జ్ఞానులము అని చెప్పుకుంటున్న ఈ వ్యవస్థలోని ఎందరికో తెలియదు ఇప్పటికీ. శాస్త్రీయంగా కూడా చెప్తాను, చూద్దరు కానీ మీరు ఇప్పుడు ఏమండి బాధ కలుగుతుంది కదండి. ఇప్పుడు ఇలాంటి వాటిని సంస్కరించడానికి బైబిల్ విశ్వరాజ్యాన్ని దగ్గరికి రావాలి మనమంతా కూడా, ఎవ్రీబడి. ఏమండి, అలాగని అమెరికాలో లేదని కదా, అమెరికాలో బ్లాక్స్ వైట్స్, ఏమండి తెల్లోళ్ళందరికీ కూడా నల్లోళ్ళు చూస్తే ఒక తక్కువ ఫీలింగ్. ఏ అంటరానుడాడు, నీగ్రోడు అంటరానుడా? <laughs> మరి అటు దగ్గర బైబిల్ ఉంది, చెప్పేవాడు లేడు.
సంస్కరణలు కావాలి. It may be ఏమండి అన్ అమెరికా. అమెరికా అయితే అమెరికాకి చేయొద్దా? అమెరికాకి చెప్పదా బైబిల్? బైబిల్ ప్రపంచంలో ప్రతి దేశాన్ని సంస్కరించేది. అందుకే ఈ టైటిల్ పెట్టాను, నర సమాజాన్ని సంస్కరించే విశ్వరాజ్యాంగం, అందరికీ సంబంధించిన రాజ్యాంగం. మేమెందుకండి మీ రాజ్యాంగాన్ని మేము ఒప్పుకోవాలంటే ఒప్పుకోకపోతే పో, కానీ నిజాన్ని దేవుడు రాయిస్తున్నాడు నిష్పక్షపాతంగా. దేవుడు రాయించిన ఈ చట్టంలో, దేవుడు రాయించిన ఈ బైబిల్ రాజ్యాంగంలో వివక్షత లేదండి, వివక్షత లేదు. అంటరాని వాడని, దళితుడని లేదో. ఎందుకంటే మనమంతా ఎవరికి పుట్టిన వాళ్ళం? సాక్షాత్తు దేవునికి పుట్టిన వాళ్ళం, దేవుని అంశము నుంచి వచ్చిన వాళ్ళం మనం. ఎవడో చెప్పుకుంటాడు నేను దైవాంశ సంభూతుని, మరి మీరంతా ఎవరు? ఈరోజు చట్టాలు, ధర్మాలు, గ్రంథాలు అలాగే ఉన్నాయండి. ఎందుకంటే దేవుడికి ఆయనకంటే ఒక ఫ్యామిలీ, ఆయనకు కొంతమంది పిల్లలు, మరి వాళ్లే వారసులు. మరి మీరెవరంటే మీరంతా అధములు, దాసులు, సేవకులు. దేవుని పిల్లలారా. బట్ బైబిల్లో దేవుడు అలాగ అనలేదండి. భూమి మీద ఉన్న మనుష్యులందరి కోసం ఏమన్నాడు తెలుసా? మీరంతా నా కుటుంబం, my family. చూస్తారా విశ్వరాజ్యాంగంలో దేవుడు చెప్పిన మాట చూస్తారా? చూడండి మీ కళ్ళు విప్పి, మీ బైబిల్ ఉంటే తెరిచి చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనం. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి, ఏ తండ్రిని బట్టి, ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో. One family అంటే ఈ కుటుంబాలన్నిటికీ తండ్రి ఎవరు? ఒక్కడే, దేవుడు. మరి దేవుడు నుంచి పుట్టిన మనమంతా అని ఒకవేళ నువ్వు నమ్మితే దేవుడు గర్భం నుంచి పుట్టిన నువ్వెవరో? ఏమంటే నాకు నలుగురు పిల్లలు ఉన్నారు అనుకోండి, ఎవరినైనా పరిచయం చేసినాడు, ఏమంటే నాకు నలుగురు కొడుకులు ఉన్నారండి. ఓకే, పెద్దోడు వీడు బ్రాహ్మణుడండి, పరిచయం చేస్తే బాగుంటుందా? వినడానికి బాగానే, ఓహో అయితే మీ బ్రాహ్మణ కులమా, ఓకే. రెండోడు రారా అరే నాన్న, వీడు క్షత్రియుడండి, రాజు. మూడోడు ఉన్నాడండి, వాడు వైశ్యుడండి. నాలుగోడు ఉన్నాడండి బాబు, వాడు మాలమాదిగకి సంబంధించిన వాడు అని అన్నారనుకోండి. మీరు ఎవరిని తేడాగా చూస్తారు అప్పుడు? ఇంతకీ తేడా మీలో ఉందా, మీ ఆవిడలో ఉందా? మీకు నలుగురు వేరు వేరుగా, నలుగురు వర్ణాలకు సంబంధించిన వాళ్ళు, నాలుగు కుల వ్యవస్థకు సంబంధించిన వాళ్ళు పుట్టడం ఏంటండి? తండ్రి ఒక్కడే అయినప్పుడు నాదేదైతే అదే కదా వాళ్ళకి వస్తుంది. నేను దేనికైతే చెందినవాడునో అదే వాళ్ళకి చెందుతుంది. అదే కదా మీరు చెప్పే ధర్మం.
మరి ఇప్పుడు దేవుడు భూమి మీద ఉన్న మనుషులందరూ మనం ఎవరికి పుట్టాం? దేవుడికి. దేవుడికి. నమ్మరా? విశ్వరాజ్యాంగం ఏం చెప్పిందో మరలా ఇంకోసారి చూద్దాం. ఎందుకంటే సంస్కరణ కావాలి కదా, ప్రపంచానికి సంస్కరణ కావాలి. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం 26వ వచనం చూడండి, ఎంత మంచి మాటలు బైబిల్ చెబుతుంది. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 26వ వచనం, మరి యావత్తు భూమి అంటుంది చూడండి, యావత్తు భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి. ఇక్కడ జాతి అంటే మీరు అనుకున్న జాతులు కావు ఇక్కడ. ఏమండి, కమ్మ కాపు, ఏమండి కమ్మరి కుమ్మరి, ఇది కాదు. ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి అంటే ఏంటా జాతులు? ఒకడు నల్లగా ఉంటాడు, పొడుగ్గా ఉంటాడు, ఒకడు ఎర్రగా ఉంటాడు, పొడుగ్గా ఉంటాడు, ఒకడు తెల్లగా ఉంటాడు, పొట్టిగా ఉంటాడు. ఇదంతా ఎవరు? ఒక చైనీస్ జాతి, ఒక జపనీస్ జాతి, ఒక నీగ్రో జాతి, ఒక అమెరికన్ జాతి, ఒక ఇండియన్ జాతి, ఒక రెడ్ ఇండియన్ జాతి. ఇవి జాతులంటే అందరూ మనుషులే. వారి వారి ప్రాంతాలను బట్టి కొందరు తెల్లగా ఉంటారు, కొందరు పొట్టిగా ఉంటారు, కొందరు ఎత్తుగా ఉంటారు. ఉంటే ఉన్నామండి, బట్ ఆల్ అందరూ దేవుని పిల్లలే.
కులమే లేదు, మతమే లేదు, ప్రాంతీయ తత్వమే లేనే లేదు. కులమే లేదు, మతమే లేదు, ప్రాంతీయ తత్వమే లేనే లేదు. మొదటి మనిషికి లేదు కులం, మనిషిని చేసిన దేవునిదే కులం. మొదటి మనిషికి లేదు కులం, మనిషిని చేసిన దేవునిదే కులం.